ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే డాక్టర్తో అంటూ ఉంటాడనమాట గగన్, సార్ ఏం భయం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం భయం లేదు, nothing to worry, she's perfectly all right, దెబ్బ కూడా త్వరగానే తగ్గిపోతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటే సార్ తలకి కదా దెబ్బ తగిలింది, సో ఏదైనా స్కానింగ్ లాంటిది ఏమైనా చేస్తారా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ స్కానింగా, అయితే ట్యాబ్లెట్స్ కూడా మీరే రాసేయండి, ఇక మేమెందుకు అని చెప్పి డాక్టర్ కోపంగా అంటూ ఉంటే అప్పుడు గగన్ సారీ సార్ అంటే మా భయం మాకు ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పాను కదా ఏం పర్వాలేదు అని చెప్పి ఇక సరే ట్యాబ్లెట్స్ పంపిస్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక భూమి అంటుంది, దెబ్బ చూస్తే చిన్నదే అంటున్నారు, మరి కట్టు మాత్రం ఇంత పెద్దది కట్టారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ దెబ్బ చిన్నదే కానీ తమ తల పెద్దది కదా, అయినా ఏంటి తల తిక్క, మేమేదో గొడవ పడుతుంటే నువ్వెందుకు మధ్యలో వచ్చావు, పెద్దగా తగలలేదు కాబట్టి సరిపోయింది, ఏమన్నా అయి ఉంటే ఇంక పెద్దగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఏమైనా అయితే ఉన్నారుగా మీరు చూసుకోవడానికి అని చెప్పి భూమి అంటుంది. మాకు ఇంక ఇదే పనా అని చెప్పి గగన్ అంటూ ఉంటే మరి నాకు తల పగల కొట్టించుకోవడమే పని అని చెప్పి అంటుంది భూమి. పూర్ణి కూడా అంటుంది, అవును భూమి, అసలు వాళ్ళ గొడవ పడుతూ ఉంటే నువ్వెందుకు మధ్యలో వెళ్ళి ఇలా దెబ్బ తగిలించుకోవడం అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నేను ఇదంతా ఆంటీ కోసం చేశాను అని చెప్పి అంటుంది. అప్పుడు శారద నా కోసమా, నా కోసం ఎందుకమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, అది కాదంటీ, మీకు మీ అబ్బాయి అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, మరి మీ అబ్బాయికి అంత పెద్ద గాయం అవబోతుందని తెలిసి కూడా నేను ఎలా సైలెంట్గా ఉంటాను అందుకే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, అయినా అమ్మ అసలు దెబ్బ కొంచెం చిన్నదైంది కాబట్టి సరిపోయింది, కొంచెం గట్టిగా కొట్టుంటే ప్రాణం కూడా పోయేది, అప్పుడు ఏమన్నా అయి ఉంటే అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి ప్రాణమే కదా ఆంటీ, పోతే పోనివ్వండి, ఎక్కడ పుట్టానో తెలియదు, ఎక్కడెక్కడో తిరిగాను, ఆఖరికి ఇదిగో ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఇక్కడ నాకేమన్నా అయినా కూడా బాధపడడానికి నాకు ఎవరున్నారంటీ అని చెప్పి అంటుంది భూమి. ఇప్పుడు గగన్ అంటాడు, హలో నువ్వు ఇంకొకసారి ఇలాంటి అడ్వెంచర్లు చేసావనుకో ఊరుకునేది లేదు అనగానే, హలో నేను చేసిన అడ్వెంచర్ మీకోసం కాదు ఆంటీ కోసం అనగానే, పోన్లే అని చెప్పి హాస్పిటల్ తీసుకొచ్చాను, అక్కడ వదిలేసి ఉంటే తెలిసేది అని చెప్పి అనగానే, వదిలేస్తారా ఏంటి నన్ను అని చెప్పి అంటుంది భూమి. నా గాయానికి మీరు ఇచ్చే వాల్యూ ఇదేనా అనగానే, వాల్యూ మేం కాదు అదిగో హాస్పిటల్ వాళ్ళు ఇస్తారు, కాసేపట్లో బిల్లు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద బా రే ఏంట్రా గగన్, అసలే తనకు దెబ్బ తగిలింది, వదిలే ఇలా ఎందుకు గొడవ అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత శారద అమ్మ భూమి కొంచెం రెస్ట్ తీసుకో, సాయంత్రం వెళ్ళిపోవచ్చు, డిశ్చార్జ్ చేస్తారు అనగానే, సాయంత్రం దాకా ఎందుకంటే నాకు బాగానే ఉంది పదండి వెళ్ళిపోదాము అని చెప్పి బెడ్ దిగి వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. చూసావా అమ్మ తను పేషెంటా మనం పేషెంట్లా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద పోన్లేరా తను హ్యాపీగానే ఉంది బాగానే ఉంది పద మనం కూడా వెళ్ళిపోదాము అని చెప్పి ఇక ఇంటికి బయలుదేరతారు. మరోపక్క అపూర్వ వాళ్ళ ఇంట్లో చూపిస్తూ ఉంటారనమాట. ఇక అక్కడ కృష్ణప్రసాద్ అలాగే చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మిగతా వాళ్ళు కూడా అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, వద్దు వద్దు అంటే వెళ్ళాడు, అక్కడ ఏం జరుగుతుందేమో అని కంగారుగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా అంటుంది, మరి నా పసుపు కుంకుమ జోలికి వస్తే నేను ఊరుకుంటానా, నా భర్తకి పిండం పెడితే ఊరుకోవాలా అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు పక్క ఇక అపూర్వ కూడా అంటుంది, ఈ పాటికి లెక్క తేల్చే ఉంటాడులే బావా, ఇంకోసారి మన జోలికి రాకుండా ఉంటాడులే మీరా అని చెప్పి మీరాతో అంటూ ఉంటుంది అపూర్వ. ఆ తర్వాత అపూర్వ మనసులో అనుకుంటుంది, మన రోడ్డు మీద గగన్ వార్నింగ్ ఇస్తాడు కదా, అంటే నక్షత్రకి అలాగే అపూర్వకి. ఇక అది మనసులో పెట్టుకొని కావాలని ఇదంతా అపూర్వ చేయిస్తుంది. రే గగన్, ఇంకొకసారి నాతో ఇలా మాట్లాడడానికి భయపడతారా? ఇంకెప్పుడు నువ్వు నాకు ఎదురు కూడా పడవు, బావా నీకు అలా ఇస్తాడు ట్రీట్మెంట్ అని చెప్పి మనసులో అనుకుంటుంది అపూర్వ. అదే టైంకి ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇక శరత్చంద్ర కారులో నుంచి దిగుతాడు. బావా అదేంటి బావ నుదుటిన రక్తం ఉంది అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కంగారు పడతారు. ఇక గబగబా శరత్చంద్ర దగ్గరికి ఇటు మీరా, అపూర్వ, నక్షత్ర, ఇక ఇందు, బిందు, ఇటు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అందరూ గబగబా వెళ్తారు. ఏమైంది ఏమైంది అని చెప్పి, బాబా ఏమైంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉన్నా కూడా ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా అలా డైరెక్ట్గా ఇక ఇంట్లో ఉన్న చెర్రీ అలాగే కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి ఎవరు ఎవరు ఆ అమ్మాయి, ఆ ఇంట్లో వాళ్ళకి మనుషులకి ఏమీ కాకూడదని చెప్పి తన ప్రాణం సైతం అసలు లెక్క చేయకుండా అడ్డుపెట్టింది ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్ని శరత్చంద్ర. పక్క చెర్రీ అనుకుంటాడు, ఇదేంటి మామయ్య అమ్మాయి అంటున్నారు, ఆ ఇంట్లో ఎవరున్నారని అని చెప్పి అంటూ అనుకుంటాడు మనసులో. ఇటుపక్క ఎవరు ఎవరు అమ్మాయి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూనే ఉంటాడు. ఇక అపూర్వ ఏంటి బావా ఒళ్ళంత రక్తం పెట్టుకొని ఎవరు అమ్మాయి గురించి అడుగుతావేంటి అని చెప్పి అనగానే, ఇది నా రక్తం కాదు, ఈ రక్తం అంతా ఆ అమ్మాయిది. అసలు జరిగింది ఏంటంటే నేను వాడితో గొడవ పడుతూ ఉంటే ఇలా అమ్మాయి వచ్చింది, పొరపాటున ఆ అమ్మాయికి తగిలింది దెబ్బ అని చెప్పి ఇలా మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇక అప్పుడు చెర్రీ మనసులో అనుకుంటాడు, మామయ్య నువ్వు కాబట్టి సరిపోయింది, నీ స్థానంలో ఇంకెవరైనా ఉంటే అసలు నేను ఊరుకునేవాడిని కాదు, నువ్వు గొడవ పడ్డానికి వెళ్ళి నా భూమి రక్తం కళ చూసావా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు చెర్రీ. ఇక శరత్చంద్ర ఇలా ఆ అమ్మాయికి ఆ దెబ్బ తగిలింది ఇదంతా చెప్తూ ఉన్నాడు కదా. ఇక అప్పుడు అపూర్వ గుర్తొస్తుంది, ఆ రోజు నా ఇంటికి వచ్చి బ్రహ్మరాక్షసి నువ్వేనా అని చెప్పి అడిగింది, ఆ అమ్మాయినా, ఆ అమ్మాయి గురించినా బాగా చెప్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇటు పక్క నక్షత్ర కూడా ఇక అప్పుడు స్టేజ్ మీద కొడుతుంది కదా చంప మీద, ఇక భూమి గురించి నక్షత్ర కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అంటాడు, అసలు ఆ అమ్మాయి ఎవరో అర్థం కావట్లేదు, ఆ అమ్మాయి రక్తం నన్ను తాకగానే నా ఆవేశం అంతా చల్లారిపోయింది, అసలు ఇలా ఎందుకు ఆ రక్తం నాకేదో చెప్పాలని చూస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది, అసలు ఆ అమ్మాయి చూస్తే నాకెందుకో చాలా మంచిది అనిపిస్తుంది, అలాంటి మనుషుల మధ్యలో ఉండాల్సిన అమ్మాయి అయితే కానే కాదు, ఎవరో అమ్మాయి అని చెప్పి ఇక శరత్చంద్ర రూమ్లోకి వెళ్తూ ఉంటే ఇక శరత్చంద్ర వెనకాలే అపూర్వ ఇటు నక్షత్ర మీరా వెళ్తూ ఉంటారనమాట. బావా నువ్వు అనుకున్నంత మంచి అమ్మాయి అయితే కానే కాదు, మంచిదని చెప్తున్నావు, మనం మన ఇంటికి వచ్చినంత గొడవ పడింది బావా అని చెప్పి అపూర్వ చెప్తూనే ఉంటుంది. కానీ శరత్చంద్ర ఏ మాటలు వినకుండా అలా ఒక ట్రాన్స్లో వెళ్తూ ఉంటాడు. ఇటు పక్క నక్షత్ర కూడా చెప్తూ ఉంటుంది, అవును డాడీ ఆ అమ్మాయి మంచిదే కాదు, మన కాలేజ్లో నాతో గొడవ పడింది అని అలా చెప్తూ ఉంటుంది. మరో పక్క ఇక ఇటు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ కృష్ణప్రసాద్తో అంటుంది, పోన్లే గొడవ అయితే జరగలేదు, ఆ అమ్మాయి వల్ల గొడవ ఆగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, గొడవ అయితే ఆగిపోయిందమ్మా, కానీ పాపం ఆ అమ్మాయి మన వల్ల దెబ్బ తగిలింది కదా, ఈ పాపం అమ్మాయికి ఎలా ఉందో నేను వెళ్ళి చూసిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, ఎక్కడికి నాన్న ఎక్కడికి, నువ్వు వెళ్ళిన ప్రతిసారి ఒక యుద్ధం అక్కడ ఒక యుద్ధం అవసరమా నాన్న అని చెప్పి అనగానే మన కోసం దెబ్బ తగిలించుకుందిరా, వెళ్ళి పలకరించకూడదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అబ్బా నాన్న ఇలాంటి వాటి కోసం నన్ను ఉపయోగించుకోండి, నేనున్నాను కదా, నన్ను వెళ్ళమని చెప్పు వెళ్తాను నేను, నువ్వు కావాలంటే ఆమెకు దెబ్బ తగిలేదాకా అక్కడే ఉండి నువ్వు మరీ వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఏమీ అవసరం లేదు, వెళ్ళి పలకరించేసిరా, వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ కూడా తీసుకెళ్ళు అనగానే అలాగే నాన్న అని చెప్పి చెర్రీ వెళ్తాడు.
పక్క భూమిని ఇంటికి తీసుకొస్తారు కదా, జ్యూస్ తాగమ్మా భూమి అని చెప్పి శారద జ్యూస్ తెస్తుంది. నేను జ్యూస్ తాగనా ఆంటీ, ఇదిగో పళ్ళు తిన్నా కూడా రక్తం బాగానే పడుతుంది, నేను ఫ్రూట్స్ తింటాను అని చెప్పి అనగానే సరే అమ్మా సరే నీ ఇష్టం, ఫ్రూట్స్ తిను, నేను కిందకి వెళ్ళి వంట తయారు చేస్తాను అని చెప్పి సరే ఆంటీ అని చెప్పి అంటుంది భూమి. ఇక శారద అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న బత్తాయిలు ఒలుచుకొని తింటూ ఉంటుంది. ఇక తన రూమ్లో నుంచి కొన్ని ఆ బత్తాయి తొక్కలు రూమ్ నిండా అలా పడేస్తూ తింటూ ఉంటుందన్నమాట భూమి. ఇక కింద లాన్లో ఏమో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు గగన్. ఏంటి పనమ్మాయి క్లీన్ చేయలేదా ఏంటి, ఈ తొక్కలన్నీ ఏంటి అని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కాసేపు అయ్యాక రూమ్లో నుంచి ఇక తొక్కల మీద పడుతూ ఉంటాయి. ఇది తలతిక్క రూమ్ లాగుంది, ఈ తలతిక్క నిన్ను అని చెప్పి కోపంగా గగన్ వస్తాడనమాట భూమి రూమ్లోకి. ఈ తలతిక్క ఎలా తినాలో కూడా తెలీదా, రూమ్ నిండా పడేసావు, బయట లాన్లో కూడా పడేస్తున్నావు తొక్కలన్నీ అనగానే తినడమే కష్టంగా ఉంది, ఇంకా నీట్గా ఒక పక్కన పెట్టాలా అని చెప్పి భూమి అంటూ ఉంటే మరి పక్కన పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు తింటారా, ఏంటిది ఇదంతా ఓ పక్క పెట్టడం కష్టంగా ఉంది కానీ తినడం కష్టంగా లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఏం చేస్తాం, తినడం కూడా కష్టంగానే ఉంది, మరి మీకోసం నేను అంత ఇదిగా బ్లడ్ డొనేషన్ చేశాను కదా, నీరసంగా ఉంది కానీ తప్పడం లేదు అని చెప్పి అనగానే సరే సరే నీట్గా ఒక పక్కన పెట్టు అని చెప్పి ఇక డస్ట్బిన్ తీసుకొని అక్కడ ఉన్న తొక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఏరుతూ ఉంటాడనమాట గగన్. ఇక అప్పుడు కావాలని భూమి ఇదిగో ఇలా తీస్తున్నాను అని చెప్పి ఇక తొక్క జ్యూస్ కరెక్ట్గా గగన్ కంట్లో పడేలాగా చేస్తుందనమాట. ఏయ్ తలతిక్క ఏం చేస్తున్నావు అనగానే ఇదిగో ఇలా మళ్ళీ తీశాను అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి కంట్లో పడేలా చేస్తుంది రసాన్ని. ఈ తైతక్క ఏంటిది ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఏం చేయట్లేదు, కావాలని నేనేం చేయలేదు, ఇదిగో ఇలా తీస్తున్నానని చెప్తున్నాను అంతే అనగానే వా కళ్ళు మండిపోతున్నాయి అని చెప్పి గగన్ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. మరో పక్క చెర్రీ ఫ్రూట్స్ తీసుకొస్తాడు. ఇక ఫ్లవర్ బుకే కూడా తీసుకొస్తూ ఉంటాడు ఇంట్లోకి. అదే టైంకి మెట్లు దిగుతూ కళ్ళు నరుక్కుంటూ కంట్లో నుంచి వాటర్ కారుతూ ఉంటాయి అనమాట గగన్కి. అప్పుడు అది చెర్రీ చూసి ఏంటనయ్యా నీ కంట్లో నుంచి నీళ్లు, నీ కంట్లో నుంచి నీరుకి కారణం ఎవరు చెప్పనయ్యా, ఈ ఫ్లవర్ బొకే అయితే చంపేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు గగన్ అయినా నీ చేతిలో ఈ ఫ్రూట్స్ ఈ ఫ్లవర్ బొకే ఇదంతా ఏంట్రా అనగానే అప్పుడు చెర్రీ కవర్ చేసుకోవడానికి అదంతా పక్కన పెట్టనయ్యా, ఎవరి కోసం నువ్వు ఏడ్చావు, ఎవరు నిన్ను ఇలా చేశారా చెప్పు అని చెప్పి అంటూ ఉంటే నేనెందుకు ఏడుస్తారా, అదిగో ఆ తైతక్కే అనగానే ఏంటి తైతక్క గురించి నువ్వు ఏడ్చావా అని చెప్పి అంటూ ఉంటాడు. తన గురించి నేనెందుకు ఏడుస్తారా అని చెప్పి ఇక కళ్ళు కడుక్కోవడానికి పక్కకు వెళ్తాడనమాట గగన్. ఇక అప్పుడు గబగబా చెర్రీ ఆ ఫ్లవర్ బుక్ తీసుకొని మువ్వా ఎలా ఉంది ఇప్పుడు నీకు, అంత ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట చెర్రీ భూమి రూమ్లోకి వెళ్ళి. దెబ్బ తగిలిందని మీకెవరు చెప్పారు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇంకెవరు చెప్తారు, ఇదిగో మావాడే చెప్పాడు అనగానే అప్పుడు భూమి అంటుంది మీరు కంపెనీ ఓనర్ కదా. చెర్రీ నేను ఓనర్ కానని ఎవరు చెప్పారు, నేను ఓనర్నే అనగానే మరి అతనేంటి మీ దగ్గర పనిచేస్తూ మిమ్మల్ని మావాడే అని చెప్పి అంటాడు అని చెప్పి అంటుంది భూమి. అంటే మనం కొంచెం ఫ్రెండ్లీ టైప్ కదా అందుకని అప్పుడప్పుడు అలా పిలుచుకుంటాము అనగానే అప్పుడు భూమి అవునా అసలు కనిపించడానికి అలా ఉంటాడు కానీ పండిన పుచ్చకాయ మొహం ఆయన అని చెప్పి అంటూ ఉంటే అబ్బా వింటాడేమో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి మీరెందుకు భయపడుతున్నారు అని చెప్పి అంటుంది. అప్పుడు చెర్రీ అంటే వింటే బాధపడతాడు కదా వాడు మంచోడు అనగానే నాకు తెలుసులే మనిషి మంచోడు కోపంగా ఉంటాడు కానీ అని చెప్పి భూమి అంటుంది. మామూలు మంచోడు కాదు, అసలు నవ్వడం మంచిపోయినా మంచోడు, అసలు మనం ఏమైనా ఇష్టం పడ్డామంటే మన కోసం ప్రాణం ఇచ్చేస్తాడు, 6 అడుగుల బంగారం వాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు చెర్రీ.
అంత మంచివాడు కాబట్టే నిన్ను ఇంట్లో ఉంచాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఆ రోజు కోపంగా అపార్థం చేసుకొని అతను ఉద్యోగం తీసేయమని చెప్పాను, అయినా వాళ్ళింట్లో ఉంటూ ఉద్యోగం తీసేయమని కరెక్ట్ కాదు కదా, పద్ధతి కాదు కదా, అలా వద్దులేండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఓకే ఓకే అని చెప్పి అంటాడు చెర్రీ. అయినా ఇంకా వాడి గురించి ఎందుకులే కానీ మనం మన గురించి మాట్లాడుకుందామా అని చెప్పి ఎదుట కూర్చుంటాడనమాట బెడ్ మీద చెర్రీ. మన గురించి ఏముంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, అంటే అదే నీ ఆరోగ్యం గురించి, దాని గురించి చెప్పు అని చెప్పి చెర్రీ అంటాడు. నా ఆరోగ్యంగా బాగానే ఉన్నాను అని చెప్పి భూమి అంటుంది. పక్క భూమి 2 రోజుల ముందు ఒక అతనికి ట్రావెల్స్ అతనికి చెప్తుంది కదా, ఎలాగైనా రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చిన ఫ్లైట్ టికెట్ డీటెయిల్స్ కావాలని చెప్పి. ఇక తన కంప్యూటర్లో అవన్నీ చెక్ చేసుకొని ఇక డీటెయిల్స్ దొరుకుతాయన్నమాట కృష్ణప్రసాద్ గురించి. ఇక వెంటనే ఫోన్ చేసి చెప్దామని చెప్పి ఇటు పక్క గగన్కి ఫోన్ చేస్తాడనమాట. ఇటేమో గగన్ ఏమో కళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు కదా, కంట్లో బత్తాయి రసం పడిందని చెప్పి ఈ తలతిక్క ఒక్క పని కూడా సరిగ్గా చేయదు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపల ఫోన్ మోగుతుంది. హలో ఎవరు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను సార్ ట్రావెల్స్ నుంచి ఫోన్ చేస్తున్నాను అని చెప్పి అతను మాట్లాడతాడు. ఈ ట్రావెల్స్తోని మీ ప్యాకేజీలు ఇవన్నీ నాకు అవసరం లేదండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అబ్బా ప్యాకేజ్ గురించి కాదండి, ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఫోన్ చేశాను అనగానే, ఇన్ఫర్మేషన్ ఏంటి అనగానే, అదే జూన్ 9వ తారీఖు రాజమండ్రి నుంచి హైదరాబాద్ ట్రావెల్ చేసిన లిస్ట్ కావాలన్నారు కదా, ఆ లిస్ట్ వచ్చిందండి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి. లిస్ట్ వచ్చాక మీ నెంబరే ఇచ్చారు ఫోన్ చేసి చెప్పమని అనగానే, ఎవరు ఎవరు నా నెంబర్ ఇచ్చారు అనగానే గగన్ ఇక అప్పుడు ఆ ట్రావెల్స్ అతను, అది భూమి అని చెప్పిందండి పేరు, మీ నెంబరే ఇచ్చింది అనగానే భూమియా అని చెప్పి షాక్ అవుతాడు గగన్.